మనం అప్పుడు పరిగెట్టింది ఇదే ఇదే ప్లేస్, ఇదే ప్రదేశం నుంచి మనం పరిగెట్టాం అన్న. అసలు నేను ప్లేస్ గుర్తుపట్టలేకుండా పోతున్నా, కాకపోతే ఎందుకంటే టెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి నేను అసలు ఈ ప్రదేశాన్ని ఎక్కడ చూసినా నాకు అంత అనిపించట్లేదు మేము ఇక్కడ ఉరికినాను. ఎందుకంటే అప్పుడు సింగిల్ రోడ్ ఉండేది. ఈ దొంతుల ప్రసాద్ గార్డెన్ ఏదైతే ఉందో అది అప్పుడు ఒక చిన్న జంగిల్ ఉన్నట్టుండే మాకు. మేము అట్లా హాస్టల్లో ఉన్నాం, ఒక హాస్టల్ ఫస్ట్ తీసుకున్నది. అక్కడ నుండి మేము పరిగెట్టుకుంటూ స్టార్ట్ చేస్తే ఇక్కడికి వచ్చేవరకు మాకు వన్ కిలోమీటర్ అయిపోయేది. మాకు తెలియదు అసలు. ఇప్పుడు వస్తుంటే నాకు అసలు గుర్తుపట్టలేకపోయినా నేను అసలు ఎక్కడికి వస్తున్నా, ఏ లొకేషన్కి వస్తున్నా అన్న. గజ్వేల్ లోపలికి వచ్చిన ఏంటని నేను అంటే అంటే అంత పెరిగిపోయింది. కాంపిటీషన్స్ కూడా ఆ విధంగా పెరిగిపోయినాయి. బయట కూడా మనం ఏం చేయలేము. ఒక్క ఎగ్జామ్, ఒక్క జాబ్ కోసం వందల మంది పోటీ పడుతున్నారు ఈ రోజుల్లో. అందుకే ఉన్న అవకాశాన్ని ఏజ్ పోయిన తర్వాత ఆశ మనం నిరాశ చెందడం కన్నా సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగపరచుకోవడం, మీ మీద ఉన్నటువంటి మీ తల్లిదండ్రులకు మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని నమ్మకంగానే ఉంచాలి, నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు. ఇప్పుడు మీ అమ్మ నాన్న కూడా ఎంతమంది కష్టపడి సంపాదించి వ్యవసాయం చేస్తూ పంపించుంటారు. కొంతమంది వ్యవసాయం, ఎంప్లాయిడ్, బిజినెస్ అన్ని రకాలుగా ఉండుంటారు. అంత కష్టపడి చేసింది మిమ్మల్ని ఇక్కడ పంపించారంటే ఏదో ఒకటి సాధిస్తారు మా పిల్లలు అన్న నమ్మకంతోనే అనుకుంటారు.
కారు వెనకటి తిప్పిన రెండు శాలువాలు వెనక్కి తిప్పు.
ఇప్పుడు ఊళ్ళలో కూడా ఏమంటారు, మనం విలేజ్, నేను మాత్రం విలేజ్ నుండి వచ్చినాను, మీరు ఒకవేళ సిటీ కానీ ఎక్కడ నుండి వచ్చి ఉంటే, నేను విలేజ్ నుండి వచ్చినప్పుడు స్టార్టింగ్లో కూడా నన్ను అనే మా ఇంటి పక్క వాళ్ళు అన్నారు, ఏం రా మీ వాడు ఆర్మీకి పోతున్నాడా, ఇంటికి పోగానే పోయిందా అయిపోయిందా అట్లా. మనం ఎప్పుడైతే ముందుకు పోతున్నామో వెనక గుంజే వాళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ మంది ఉంటారు. పుషప్ చేసేవాళ్ళు పది మంది ఉన్నా కానీ గుంజే వాళ్ళు ఇంకా తొంభై మంది ఉంటారు. వాళ్ళ దిక్కు ఏం ఆలోచించకుండా మీ లక్ష్యం ఒకటే పెట్టుకొని, ఫస్ట్ ఇప్పుడు నేను ఆర్మీకి పోతున్నాను అంటే ఫస్ట్ నాకు వచ్చేది ఏంది, ఇప్పుడు రన్నింగ్. సో ఏది ఏమైనా సరే రన్నింగ్ నాకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని నీ నమ్మకం, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, ఆటోమేటిక్గా రన్నింగ్ వస్తుంది. మేము స్టార్టింగ్ పోయినప్పుడు అన్నతో అన్న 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 పక్కన కూర్చున్నాడే వాడు బూట్లు వేసుకొని వచ్చిండు, వాడు జ్యూసులు తాగుతాడు, నిలబడ్డాడు. తమ్మి పక్కన చూసి అదేంది దాన్ని చూసి వాతలు పెట్టుకున్నట్టు కలదు ఇప్పుడు. పక్కోడు వాడు ఎట్లా ఉండని మన కాన్ఫిడెన్స్ మన మీద ఉండాలి. ఒక్కసారి మూడు వందల మంది విడిచిపెట్టారన్నా, నేను ఎన్నుకున్నానా, వెనకకే పోయినా, అవన్నీ సాకులు. ఇప్పుడు అన్న అదేవిధంగా ఒక విషయం చెప్పారు, ఏదో ఒకటి సాకు చెప్పి మనం జరగదు, అది మనకు కారణం కాకూడదు. వెనకపోతే ఏంది, వానికంత డిస్టెన్స్ నీకంత డిస్టెన్స్ కదా, దానికి ఒక కారణం అంటూ మనం వెతుక్కోకూడదు. అందులోనే మనం వీలైనంత వరకు విజయం సాధించడానికి హండ్రెడ్ పర్సెంట్ మనం కృషి చేస్తే ఆటోమేటిక్గా అయిపోతుంది. నేను నాలుగు సార్లు అటెంప్ట్ చేయడం జరిగింది. ఫోర్త్ టైం నాకు జాబ్ వచ్చింది. ఫస్ట్ మెడికల్ పోయింది, సెకండ్ మెడికల్ పోయింది, థర్డ్ మెయిన్ ఏంటంటే ఈవెంట్స్ అన్నీ అయిపోయినాయి, మెడికల్ వచ్చింది, ఎగ్జామే కదా అని నేను లైట్ తీసుకున్నాను. కొంచెం మా ఇంటి దగ్గర కూడా పరిస్థితులు, ఆర్థిక పరిస్థితుల వల్ల కూడా నేను రాలే, ఎక్కడ చదవలే.
రా- అసలు ఇన్స్టిట్యూట్ కూడా నేను మొత్తమే అప్పుడు మధ్యలో మొత్తం బంద్ చేసిన ఇక ఇంటి దగ్గర ఆర్థిక పరిస్థితుల వల్ల. తర్వాత ఎగ్జామ్ పోయింది. మళ్ళీ నాలుగోసారి అటెంప్ట్ చేసిన తర్వాత అన్న అన్నాడు, స్వామి ఏమైనా సరే నీ దగ్గర డబ్బులు లేకపోతే ఎప్పుడు నేను పెడతా, ఇక్కడనే కూర్చొని నువ్వు చదవను. అప్పుడు సార్లు కూడా అంతా ఇప్పుడు మీకున్న అవైలబుల్ మాకు అసలుకే లేదు. ఈ ఫ్యాన్ లేదు, ఈ టేబుల్ లేదు, ఈ కుర్చీలు లేవు, ఇది ఏం లేదు. జస్ట్ ఒక రెండు కుర్చీలు వేసుకొని ఒక చిన్న మొత్తం టోటల్ మాది ఇంతే రూమ్. ఈ ఆఫీస్ ఎంత అయితే ఉందో అంతే రూమ్లో మేము చదివినాం. అప్పుడు సార్ వాళ్ళ మేడం కూడా వచ్చి ప్రతి సబ్జెక్ట్ మేడమే కవర్ చేసింది మాకు. ఈ సబ్జెక్ట్ లేదు అనకుండా ప్రతి విషయం మాకు జీకే నుండి మ్యాథ్స్ వరకు ప్రతి సబ్జెక్ట్ మాకు అక్కనే అయిపోయింది మేడం చెప్పడం వల్ల. మాకు తర్వాత బయటికి వెళ్ళి ఎగ్జామ్ ఆ పేపర్ చూస్తుంటే నాకు అనిపించింది, ఇంత మంది ఇంత ఈజీ ఎగ్జామ్ నేను ఇంతకుముందు ఫెయిల్ అయినా అని అనిపించింది. ఎందుకంటే అప్పుడు చదవలే, ఇప్పుడు చదివినా కాబట్టి డిఫరెంట్ తెలిసింది. అప్పుడేమో చూద్దాం అన్నట్టు ఓవర్ కాన్ఫిడెన్స్. ఇప్పుడు ఏంది, బాధ్యత అనేది పెరిగిపోయింది. Last time, last attempt, next attempt కూడా నాకు అవకాశం లేదు. అలాంటి పరిస్థితిలో తినడానికి నాకు ఇక్కడ ఇబ్బంది కలుగుతుంది అన్న అని ఒక ఫోన్ చేస్తారు. నువ్వు తమ్ముడు డబ్బులు లేకున్నా సరే నేను అరేంజ్ చేస్తాను, మా కోసం ఫుడ్ గిడ్డ హాస్టల్ ప్రతిదీ అన్న ఇండివిజువల్ పేమెంట్తో మరీ చేసి మాకు ముందరికి తీసుకెళ్ళి మరీ కూర్చుని మేడం ఇంటి దగ్గర నుండి రిక్వెస్ట్ చేసి మరి మా దగ్గర తోలిచ్చి ఆ, మాకు స్పెషల్గా చెప్పించేవాడు. వాళ్ళు మా మీద నమ్మకం పెట్టుకున్నారన్న ఒక సంకల్పంతో కూడా మేము కూడా అట్లే ముందుకు పోవడం జరిగింది. అదే టైంలో మోహన్కి నాకు మేము పోయిన తర్వాత అట్లే ఇంకా పబ్లిసిటీ అయిపోయిందంట, ఓకే ఇక్కడ అవుతుంది అవుతుందని రావడం. మనం ఎంతమంది ఉన్నారని కాదు, మనం ఎంత రిజల్ట్ తెచ్చడం అనేది మనం ముఖ్యం. ఇక్కడ పది మంది ఉన్నారు ఇన్స్టిట్యూట్, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, వాళ్ళని చూడాల్సిన అవసరం లేదు. మన ఇన్స్టిట్యూట్లో ఎంతమంది ఉన్నారు, మనం ఎంతమంది ఉన్నాం, మనం అందులో ఎంతమంది విజయం సాధించినాం, ఇండివిజువల్ ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి. నేను ఎక్కడి నుండి వచ్చినా ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, అది ఖచ్చితంగా మీరు మనసులో పెట్టుకొని మీ ఇంటి దగ్గర నుంచి అయితే ఏ నమ్మకంతో పంపించారో ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టే విధంగా చూడండి. ఓకే, అవన్నిటిని మించి అన్న మీ మీద మంచి హోప్స్ ఉన్నాయి. ఇంత పెద్ద అవకాశాలు, అన్ని ఇంత మంచి అవకాశాలు కల్పిస్తుండ్రు స్పెషల్లీ.